హాయ్ అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను స్టార్ట్ చేసిన thirty days weight loss ఛాలెంజ్లో ఈరోజు అయితే ఫిఫ్టీన్త్ డే అనమాట. మరి ఈరోజు మన వీడియోలో వచ్చేసి నేను నా డైట్లో మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమి తీసుకున్నాను, ఇంకా కొన్ని టిప్స్, ఇలా అన్నిటితో కలిపి మన వీడియో ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తేనే. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఒకరు కామెంట్ చేశారు నా డైట్ టైమింగ్స్ ఏంటి అని చెప్పేసి. నేను మార్నింగ్ సిక్స్ థర్టీకి లేస్తాను. లేచిన వెంటనే నార్మల్ వాటర్ తాగేస్తాను, ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ గోరువెచ్చని వాటర్ అయినా తీసుకోవచ్చు. ఈ చలికాలంలో ఇంకా గోరువెచ్చని వాటర్ ఎక్కువగా తీసుకోవడం వలన మన డైజెషన్ చాలా బాగా ఉంటుందన్నమాట. ఇంకా దాని తర్వాత సెవెన్కి అలా ఒకసారి డీటాక్స్ డ్రింక్ తాగుతాను, ఏదో ఒకటి తాగేస్తాను. ఇక నైన్ టు నైన్ ఫార్టీ మధ్యలో వాకింగ్ అయితే చేస్తున్నాను ప్రజెంట్ ఇప్పుడైతే. ఇంకా దాని తర్వాత టెన్కి నేను బ్రేక్ఫాస్ట్ అయితే తీసేసుకుంటాను. ఈరోజైతే నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ నానేస్తాను కదా, అదే తీసుకుంటున్నాను. ఆ షేకే షేక్ అయితే మాత్రం డే బై డే తీసుకుంటున్నాం మేము, ఎందుకంటే ఇది తాగిన తర్వాత మాకు చాలా హెల్త్ ప్రాబ్లం నుంచి రిలీఫ్ వచ్చింది, అందుకని చెప్పేసి ఇదే తీసుకుంటున్నాము. ఈరోజైతే బనానా వేసుకున్నాను. ఇందులో ఒక ఫుల్ బనానా వేసుకొని మిల్క్ వేసుకొని ఐస్ క్యూబ్స్ వేసుకుంటాను. ఇంకంతే. స్వీట్నెస్ కోసం అయితే ఇదే నేను డేట్సే ఎక్కువ వేస్తాను, ఆరు డేట్స్ వేస్తాను. మీరు ఒకవేళ స్వీట్ చాలేదు అనుకుంటే ఒకవేళ ఇందులో ఒక స్పూన్ హనీ కూడా వేసుకోవచ్చు, ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ. ఇలా చేసుకొని షేక్ అయితే తీసుకోండి. మీకు ఏదన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమన్నా ఉన్నా మీకు వన్ మంత్లో మీకు రిజల్ట్ అయితే చాలా బాగా కనిపిస్తుంది అనమాట ఈ షేక్ తీసుకోవడం వలన. ఎందుకంటే ఈ షేక్లో ఉన్నవన్నీ మంచివే కదా, గుడ్ ఫ్యాట్స్ ఉన్నాయి, ఫైబర్ ఉంది, ప్రోటీన్ ఉంది, విటమిన్స్, మినరల్స్ ఇలా చాలా రకాలు ఉన్నాయి. కాబట్టి మనకి ఏదైనా విటమిన్ డెఫిషియన్సీ వలన కానీ లేకపోతే వెయిట్ ప్రాబ్లమ్స్ కానీ ఇలా ఏదైనా సరే మనకి కంట్రోల్ అయిపోతాయి ఈ ఒక్క షేక్ తీసుకోవడం వలన. అందుకని మేమైతే డే బై డే తీసుకుంటాము. కొంచెం మనీ ఎక్కువ అనే కానీ మన హెల్త్ కంటే మనీ ఎక్కువ ఏం కాదు కదా. హెల్తీగా ఉంటే ఇంకా మంచిగా మనీ సంపాదించుకోవచ్చు ఏదైనా చేసుకొని. ఇంకా మధ్యాహ్నం భోజనంలోకి వచ్చేసి జొన్న రవ్వతోటి ఒక రెసిపీ తయారు చేస్తున్నాను. దానికోసం జొన్న రవ్వని ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఒక గ్లాస్ తీసుకున్నాను. తీసుకొని రెండు మూడు సార్లు కడిగేసేసుకొని మంచినీళ్ళు పోసేసుకున్నాను. ఒక నాలుగు గ్లాసులు పోసుకున్నాను అనమాట. ఇంకా దీన్ని ఒక త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టేసేసుకున్నాను. ఇంకా ఇందులో కావాల్సినవైతే ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఇవి ఫ్రోజన్ బఠానీ అన్నమాట. ఇవి ఒక గుప్పెడు. ఇవన్నీ తీసుకొని కట్ చేసుకోవాల్సినవి కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. పక్కన పెట్టుకొని ఇంకా స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఒక్క స్పూను ఆయిల్ వేసాను. అంటే పెద్ద స్పూనే, దాంతో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అది కొంచెం కాగిన తర్వాత అందులోకి మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసైతే ముందు అవి వేగనిస్తాను. ఇది నూనెతోనే కాదు, మీరు బటర్ వేసుకోవచ్చు, ఇంకా నెయ్యి కానీ ఏదైనా మీ ఇష్టం వచ్చిన ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే మామూలు సన్ఫ్లవర్ ఆయిలే వేసుకుంటున్నాను. ఇంకా ఇవి వేగిన తర్వాత ఆవాలు, కొంచెం జీలకర్ర ఇవి కూడా వేసి వేగేంత వరకు ఫ్రై చేయండి. ఎందుకంటే నేను మినపప్పు, పచ్చిశనగపప్పు కొంచెం వేగటం లేట్ అవుతుంది కాబట్టి అవి ముందు వేసి వేపుకుంటాను. దాని తర్వాత జీలకర్ర, ఆవాలు వేస్తాను. ఇంకా అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకుని ఉన్నాయి కదా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవి రెండు కూడా వేసేసుకొని ఫ్రై అయ్యే వరకు కలుపుకోండి. మంటనైతే సిమ్లో పెట్టుకోండి ఎక్కువ శాతం, లేదంటే మీడియంలో అన్నా పెట్టుకోండి. పెట్టుకొని అవి రెండు ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న క్యారెట్ ఉన్నాయి కదా, అది కూడా వేసుకొని ఫ్రై చేయండి. నేనైతే మీడియం సైజ్ది ఒక క్యారెటే వేసాను, ఎందుకంటే నాకు ఒక్కదానికే కాబట్టి నేను చేసుకుంటుంది ఒకటి సరిపోతుంది. అదే ఇద్దరు ముగ్గురు అయితే వాళ్ళని పట్టి మీరు వేసుకోండి, కొంచెం క్వాంటిటీ పెరుగుతుంది కదా, అప్పుడు అవి కూడా ఎక్కువ వేసుకోవాల్సి వస్తాయి. క్యారెట్ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసేసి అదంతా మిక్స్ అయ్యేలాగా కలిపి మూత పెట్టేసేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. అది కూడా మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ పక్కన ఉన్నాయి కదా బఠానీ, అది కూడా వేసేసుకొని కొంచెం మగ్గనివ్వండి దాన్ని కూడా. అది కూడా మగ్గిన తర్వాత ఇంకా కొత్తిమీర వేసేసేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా జొన్న రవ్వని, ఆ రవ్వలో ఉన్న వాటర్ ఉంటాయి కదా, నేను ఆ వాటర్ని పోసేస్తాను. కొంతమంది అయితే పడేస్తారు ఆ వాటర్ని, నేనైతే ఆ రవ్వలో ఉన్న వాటర్ని అలానే పోసేస్తాను. ఆ వాటర్ పోసిన తర్వాత ఈ టైంలోనే ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నాకైతే కొంచెం ఉప్పు చాలలేదు, అందుకనే కొంచెం కళ్ళుప్పు వేసాను. అంటే రాళ్ళుప్పు ఉంటుంది కదా, అది వేసేసాను. వేసేసి అది బాగా కలిసేలాగా కలిపి మూత పెట్టి ఆ వాటర్ బాగా మసిలే వరకు, అంటే తెరల కాగే వరకు ఉంచండి. అవి కాగిన తర్వాత ఇంకా నానబెట్టుకున్న రవ్వను కూడా వేసేసుకొని అది కూడా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసి మూత పెట్టి మంటని సిమ్లోనే పెట్టి బాగా దగ్గరకు వచ్చేంత వరకు మధ్య మధ్యలో తిప్పుతూ మూత పెట్టి బాగా ఉడికించండి. దీన్ని ఒక్క ఈ జొన్న రవ్వతోనే కాదు, ఇంకా మిల్లెట్స్తో చేసుకోవచ్చు, గోధుమ రవ్వతో చేసుకోవచ్చు. మనకి దేంట్లో బాగా అనిపిస్తే అలా చేసుకొని తినేసేయచ్చు. కాకపోతే దీన్ని ఎక్కువసేపు నానబెట్టాలి, ఎక్కువ వాటర్ పోసి ఉడకపెట్టాలి, అప్పుడే మనకి బాగా డైజెషన్ అవుతుంది. కొంతమంది ఈ జొన్న రవ్వకు సంబంధించినవి తిని నాకు డైజెషన్ అవ్వలేదు అంటారు. ఇలా నేను చెప్పినట్టు ఒకసారి చేసుకొని ట్రై చేయండి, మీకు ఎందుకు డైజెషన్ అవ్వదో అప్పుడు నాకు చెప్పండి. ఇంకా ఇలా చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం సేపు అలానే మూత పెట్టి మగ్గనివ్వాలి. వెంటనే పెట్టేసుకొని తినకూడదు.
కొంచెం గోరువెచ్చగా అయినంత వరకు ఉంచి ఇంకా దాని తర్వాత నేనైతే పెట్టేసుకున్నాను. రెండు గరిటెలు పెట్టేసుకున్నాను. ఇంకా ఉంది, ఇంకా నాకు ఇదే సరిపోద్దేమో అని చెప్పేసి ఇంకా ఇది పెట్టేసుకున్నాను. ఇంకా ప్రోటీన్ కోసం అయితే వన్ ఎగ్ బాయిల్ చేసుకొని దాని మీద కరివేపాకు కారపొడి చల్లేసుకొని అది పెట్టుకున్నాను. ఇంకా ఫైబర్ కోసం క్యారెట్ కీరా పెట్టుకుంటాను కదా ప్రతిరోజు. ఈరోజు అయితే క్యారెట్ అందులో వేసాను కాబట్టి కీరా ఒక్కటే పెట్టుకున్నాను. పెట్టుకొని ముందైతే ఎగ్ తినేసేసాను, తర్వాత కీరా తినేసేసి ఇంకా దీన్ని కూడా అంటే దీన్ని ఉప్మాలాగా చేసుకున్నాను అనమాట జొన్న రవ్వతోటి. ఇంకా ఉప్మా అంటారు, కిచడి అంటారు, మీ ఇష్టం అనమాట. నేనైతే జొన్న రవ్వ ఉప్మా అనుకుంటున్నాను దీన్ని. ఇంకా దీంట్లో ఇంకా మీకు డైజెషన్ బాగా జరగాలి అంటే ఒక లెమన్ పిండుకోండి, అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, డైజెషన్ కూడా ఫాస్ట్గా అవుతుందన్నమాట. ఇంకా గ్లూకోజ్ లెవెల్స్ కూడా హైక్ అవ్వవు. అంతేకాకుండా ఈ జొన్నల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, అందువలన మనం కొంచెం తిన్నా కూడా పొట్ట నిండుతుందనమాట. ఈ వైట్ రైస్ లాగా ఇంకా తినాలి ఇంకా తినాలి అని అనిపించదు అనమాట. అందుకని ఈ మిల్లెట్స్ తోటి మీకు ఏది వీలైతే అది చేసుకొని తినడానికి ట్రై చేయండి. ఇంకా దాని తర్వాత మళ్ళీ ఒకసారి నేను డిటాక్స్ వాటర్ అయితే తాగుతాను సిక్స్ లోపల. ఇంకా నైట్ డిన్నర్ అయితే ఎయిట్కి క్లోజ్ చేస్తాము. ఈరోజు డిన్నర్లోకి అయితే దోశలు వేసేసుకున్నాము, ఫిష్ కర్రీ ఉంది ఇంక అందుకని చెప్పేసి దోశలు వేసేసుకొని నేనైతే రెండు దోశలు పెట్టుకొని ఫిష్ కర్రీ పెట్టుకొని రెండు దోశలు అయితే తినేసేసాను. ఎయిట్కే కంప్లీట్ అయిపోతుంది కాబట్టి దాని తర్వాత హాఫ్ అన్ అవర్ ఆగి మళ్ళీ ఇంకొకసారి డిటాక్స్ వాటర్ కలుపుకొని తాగేసేసాం. అంటే కొంచెం వాతావరణం చల్లగా ఉందని చెప్పేసి డిటాక్స్ వాటర్ ఎక్కువ తీసుకుంటున్నాను, లేదంటే మజ్జిగ తీసుకుంటాను నేను. ఈరోజైతే ఇంకా డీటాక్స్ వాటరే తీసేసుకున్నాను. ఇంకా డీటాక్స్ తాగిన తర్వాత కొంచెం సేపు టీవీ చూసేసి టెన్ థర్టీకి అయితే పడుకుంటాం అనమాట. అయితే ఎయిట్ అవర్స్ కంపల్సరీగా నేను నిద్రపోతాను. మనకి వెయిట్ లాస్లో ఉన్నప్పుడు కానీ ఇంకా ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కానీ మనం చేసే డైట్ ఎంత ముఖ్యమో ఫిజికల్ యాక్టివిటీ కూడా అంతే ముఖ్యం. ఇంకా ఈ రెండింటిని మించి నిద్ర ఇంకా చాలా ఇంపార్టెంట్ అనమాట. సిక్స్ టు ఎయిట్ అవర్స్ కంపల్సరీగా నిద్రపోవాలి. ఇంకా వీటితో పాటు వాటర్ వాటర్ కూడా చాలా ముఖ్యం వెయిట్ లాస్లో. వాటరు మీ బాడీకి ఎంత కావాలో అంత కంపల్సరీగా తీసుకోండి. అయితే ఇది చలికాలం కాబట్టి ఎక్కువ తీసుకోలేము అనుకుంటారేమో, అలా చల్లగా తీసుకోలేకపోతే కొంచెం గోరువెచ్చటి నీళ్ళు తాగడానికి ట్రై చేయండి. ఇంకా డీటాక్స్లు ఇలా వేరే ఏదైనా తాగా తాగినా కూడా మీకు వాటర్ కిందనే వస్తుందన్నమాట. మొత్తం మీద మీ బాడీకి ఎంత కావాలో అంత అయితే వాటర్ కంపల్సరీగా తీసుకోండి. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.